డబ్ల్యూపీఎల్లో ముంబై ఇండియన్స్ మరొకసారి డబ్ల్యూపీఎల్ ట్రోఫీని ముద్దాడింది. అయితే ఇప్పటి వరకు 2 సార్లు ముంబై ఇండియన్స్ జట్టు ఈ ఐపీఎల్ ట్రోఫీని గెలుచుకుంది. ముఖ్యంగా హర్మన్ ప్రీత్ సారథ్యంలో ఇంత మంచి అద్భుతం నిజంగా ముంబై ఇండియన్స్ జట్టుకు ఒక గర్వకారణమని చెప్పొచ్చు. అయితే ఈ క్రమంలో మన భారత జట్టు కెప్టెన్ అలాగే ముంబై ఇండియన్స్ జట్టు కీలకమైన ఆటగాడు రోహిత్ శర్మ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టు ఎంత అద్భుతంగా ముందుకు వెళ్తుందో మనందరం చూస్తూనే ఉన్నాం. ఆ సమిష్టిగా రాణించిన భారత జట్టుకు అభినందనలు తెలపడం కోసం హర్మన్ ప్రీత్ కౌర్ నాకు ఫోన్ చేసింది. అయితే మేమందరం కూడా చాలాసేపు తన వాళ్ళతోనూ అంటే ముంబై ఇండియన్స్ కెప్టెన్ హర్మన్ ప్రీత్తోనూ అలాగే వాళ్ళ జట్టుతో ఎంతోసేపు ముచ్చటిచ్చాం. వాళ్ళు మా మాటలతో మా ఆటతో ఎంతో స్ఫూర్తిని పొందారు. అయితే ఫైనల్స్ ఆడే ముందు కూడా తను మాతో ఎంతో చర్చించింది. మా దగ్గర నుంచి కీలకమైన విషయాలను అడిగి తెలుసుకుంది. ముఖ్యంగా ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు కూడా చాలా అద్భుతమైన పోరాటం చేశారు. 3 సార్లు ఫైనల్స్లోకి ఆ జట్టు రావడం అంటే మామూలు విషయం కాదు. వాళ్ళు ఓడిపోయినందుకు చాలా బాధగా అనిపిస్తుంది. కానీ ముంబై ఇండియన్స్ జట్టు చాలా తెలివిగా వాళ్ళ స్ట్రాటజీస్ని వాడింది. ముఖ్యంగా చెప్పాలి అంటే కొన్ని కొన్ని విషయాలలో హర్మన్ ప్రీత్ కౌర్ కెప్టెన్సీ నిజంగా అత్యద్భుతం. అయితే మేము ముంబై ఇండియన్స్ జట్టుగా ఇప్పటికీ 5 సార్లు ట్రోఫీని అందుకున్నాము. అయితే ఉమెన్స్ ఐపీఎల్ గనక మనం చూసినట్టయితే వాళ్ళు ఆ 5 సార్లు ట్రోఫీని గెలవడానికి ఎంతో సమయం పట్టదేమో అనిపిస్తుంది. ఇప్పటికే 2 సార్లు ట్రోఫీని సాధించిన వాళ్ళు అత్యద్భుతంగా జట్టుగా ముందుకు వెళ్తున్నారు. జట్టులో ప్రతి ఒక్కళ్ళు గెలవాలి అన్న కసితో ఆడుతున్నారు. అయితే ముంబై ఇండియన్స్ జట్టుకి మేమందరం ఒక ఫ్యామిలీ లానే ఉంటాము. ఫ్రాంచైజీ కానీ, స్టాఫ్ మెంబర్స్ కానీ, ఆటగాళ్ళు కానీ, ఆ డబ్ల్యూపీఎల్ లేకపోతే ఐపీఎల్ అనే విషయం తెలీదు. కానీ మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం. ఇది సెలబ్రేట్ చేసుకోవడానికి ఒక అత్యద్భుతమైన రోజు అంటూ రోహిత్ శర్మ వ్యాఖ్యానించాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.